మా ఇంట్లో గోంగూర మటన్ అంటే puntikurara mutton.
Hi friends, me sharadha talks.
Hi అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. ఈరోజు మా ఇంట్లో గోంగూర మటన్ అంటే puntikurara mutton. నేనైతే ఇంకా చూడండి నేను ఎట్లా చేస్తానో. నూనె నూనెలో కొంచెము ఉల్లిగడ్డ గరం చేసుకోవాలి, కొంచెమేంది ఉడికిచ్చేసుకోవాలి. గోంగూర మళ్ళీ మనము టమాటా వేసుకోవద్దు. మంచిగా కడిగి పెట్టుకున్న పుంటి కూర ఒక ఇరవై రూపాయలు అంటే ఒక నాలుగు కట్ నాలుగైదు కట్టలు ఉన్నాయి అంతే.
నూనెలో వేయంగానే పుంటికూర అట్లా పుల్లగా వాసన వస్తుంది.
పుంటి కూర అంటే అంతే. ఇంట్లోనే మిరపకాయలు వాటితో పాటు ఉడికిపోవాలి. ఇంకా కొన్ని ఎల్లిపాయలు టేస్ట్కి, కొంచెం జీలకర్ర. ఇది మొత్తం మంచిగా ఉడికితే ఆ తర్వాత ఎంత మంచిగా నీళ్ళు పోయేదాకా ఉడకాలి. పెట్టుకుందాం కొంచెంసేపు మూత. గడ్డ అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా మనము చికెన్లో కూడా చాలా వెరైటీస్ తోటి చేసుకుంటాం చూడు. ఇంకా మేము సోయి కూర, పుంటి కూర, మెంతం కూర, ఉల్లి పొరక ఇట్లాంటివన్నీ వేసుకొని చేసుకుంటాం. మంచిగా టేస్ట్ కూడా ఉంటుంది. ఊరికే నార్మల్గా ఫ్రై, టమాటా అట్లా మసాలా అవే తిని తిని బోర్ వస్తుంది కాబట్టి ఆకుకూరలు తిన్నట్టు ఉంటుంది మంచిగా. ఆకుకూరలు వేసుకొని కూడా వండుకుంటాం మేము. ఈ మధ్యలో వండుతలేను నేను, వండినప్పుడు కూడా నేను చూపిస్తాను. అవి ఇట్లా కాదు, ఆకుకూరలు వేసినప్పుడు ఇట్లా కాదు, అవి వేరేగా. మళ్ళీ ఈ పుంటి కూర ఒకటి ఇట్లా చేయాలి.
ఇక చూపి, ఇక వాటర్ మొత్తం ఇట్లా గుంజేసేయాలి,
మొత్తం పోయినాయి.
మొత్తం పోవాలి
ఇప్పుడు ఇది చల్లగా అయినాక మిక్సీ పట్టాలా?
అంతే.
అడు
అగోండి మా మా బుడ్డదాన్ని చూపి, అదేమో తింటుంది ఆడ చూపి, అదేమో తింటుంది అక్కడ చూపి.
ఏమన్నా చీకటి ఉందాడ.
ఏం ఏం తింటున్నావు నువ్వు? ఏం తింటున్నావు కక్క? చీ చీ చీ, పువ్వులు తింటున్నావా? పువ్వులు తింటున్నావా? పువ్వులు తింటున్నావా కక్క పిల్ల? నడు నడు ఇక్కడ రా, నడు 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 లోపల నడు. అన్నాడు హనీ దా దా, పప్పులు తిని ఇస్తుందా, పప్పులు ఇస్తుందా దా హనీ. ఆయిల్లో వేసుకో వేయించుకున్నాం కదా ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ ఇప్పుడు మళ్ళీ మంచిగా పుంటి కూర వేయించుకున్నదంతా పుంటి కూర గ్రైండ్ చేసుకుందాం.
మిక్సీలో పట్టింది రెడీ అయిపోయింది. మళ్ళీ పొయ్యి ఆన్ చేస్తుంది.
ఇంత ఇంతకుముందు మనం నూనె వేసి పెట్టుకున్న ప్యానే, వేరేది అవసరం లేదు. కొంచెం సాజీరా, మూడు లవంగాలు, ఒక రెండు ఇలాచీలు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ. అందులో ఆల్రెడీ ఎల్లిపాయలు వేసినాం కాబట్టి ఇలా వేయాలి అసలు ఇలా కొంచెం ఉడకనిస్తే, ఎందుకంటే ఆల్రెడీ అది పుంటికూర ఉడికిపోయింది, మళ్ళీ అది వేస్తే అడుగంటుతుంది, అడుగంటుతుంది కాబట్టి కొంచెం ఇది నూనెలో ఉడికిందంటే అది ఇది ఎసరు వేసేయచ్చు.
జర
వేసిన తర్వాత మంచిగా mutton కొంచెం లేట్ అవుతుంది కదా, చికెన్ అంటే తొందరగా ఉడికిపోతుంది. ఓకేనండి, మేము చేసే వంటలు కానీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ కూడా చెప్పండి. మేము పెట్టే మేము పెట్టే వీడియోస్ అన్నీ కొంచెము పూర్తిగా చూడండి. ఎందుకంటే మేము ఒక వంటలనే కాదు, వ్లాగ్స్ అంటే మేము అన్నీ చేస్తున్నాము. మీకు నచ్చితే కనుక అన్నీ చూసి మాకు ఓకే ఉంటే మాకు కమెంట్ చెప్పండి, ఏదైనా మిస్టేక్ ఉన్నా కమెంట్ చెప్పండి.
ఈరోజు అయితే mutton puntikurara mutton చేస్తున్నా. చూడండి మీరు ఎట్లా చేస్తారనేది నాకు కమెంట్లో చెప్పండి. ఇది వేసేసుకుందాం.
చూస్తుంటే ఎప్పుడు తినాలని ఉన్నది.
బాగుంటుంది మళ్ళీ mutton puntikurara, mutton సోయి కూర. మూడు మనం తింటాం కదా, కొంచెం పచ్చిమిరపకాయలు ఉన్నాయి కాబట్టి త్రీ అండ్ హాఫ్ వేసిన. చూద్దాం తక్కువ పడితే. ఉప్పు అయితే వేసుకున్నాము, ఉప్పు వేసే పట్టిన. mutton ఉడకాలి కదా. మా బాబు లేడు, మా బాబు ఉంటే అయితే ఎంత ఇష్టంగా తింటుండేవాడు. పెట్టాలి. మా బాబు నిన్న పోయిండు ఆర్డర్కి, ఇంకా రాలేదు. గరం మసాలా వేసుకుందాం. కొంచెమే వేస్తున్నా గరం మసాలా, ఎందుకంటే ఆల్రెడీ మనం సాజీరా అవన్నీ వేసినాం కదా.
ఉమ్. అయిపోయిందా?
ఆల్మోస్ట్ అయిపోయింది, చూద్దాం ఒకసారి. puntikurara mutton, మన telangana mutton puntikurara వేసి వండుకుంటే టేస్ట్. ఆంధ్ర సైడ్ అయితే గోంగూర అంటారు. puntikurara అంటే మీకు అర్థమైందో లేదో, puntikurara mutton సూపర్. ఓకే, ఉడికింది అని అంటే అబ్బా సూపర్, మస్తు ఉడక. టేస్ట్ చేయాలి, చేసి చెప్పాలి mutton ఎట్లా ఉందో.
ఉడికిందా చూసినావా?
నువ్వు చూడు, ఉడికిందా లేదా, టేస్ట్ ఎట్లుంది ఫస్ట్?
టేస్ట్ బాగుంది, మటన్ కూడా సూపర్ ఉడికింది. మన వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. కానీ
ఓకే రెడీ, తినేద్దామా ఇక?
ఆ.